హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టేస్టీగా మక్రోని చేస్తున్నా చూడండి. కావాల్సిన పదార్థాలు: మక్రోని, గుడ్డు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటాలు, ధనియాల పొడి వన్ స్పూన్, హాఫ్ స్పూన్ పసుపు, half spoon garam masala, one spoon chicken masala, one spoon chilli powder. చూడండి, స్టార్ట్ చేస్తాను. బౌల్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయ వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయ ఒకటి పచ్చిమిర్చి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ తీసుకున్నాం. బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకుందాం ఫ్రెండ్స్. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటాలు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెంసేపు మూత పెడదాం ఫ్రెండ్స్, మగ్గుతాయి టమాటాలు. మూత తీద్దాం ఫ్రెండ్స్, టమాటాలు మగ్గింటాయి.
పొల్లన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటాలు బాగా మగ్గినాయి. వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్, టూ గ్లాస్. సరి సరిపోయినంత నీళ్ళు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. తగినంత ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. వాటర్ ఉడికినాక మక్రోని వేద్దాం. మూత తీద్దాం ఫ్రెండ్స్. మక్రోని వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. గుడ్డు గుడ్డు వేసిన ఫ్రెండ్స్. ఇంకా మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్ కొంచెంసేపు.
మూత తీద్దాం ఫ్రెండ్స్. అట్టే ఉడకబెడదాం, మాడుతుంది. అటే అట్టే ఉడకబెడదాం ఫ్రెండ్స్. చూడండి, బాగా వచ్చింది. కొంచెంసేపు అట్టే ఉడకబెడదాం ఫ్రెండ్స్. కలబెడదాం ఫ్రెండ్స్ కొంచెంసేపు. అయిపోవచ్చింది దగ్గర దగ్గర. బాగా ఉడికింది ఫ్రెండ్స్. బాగా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకా తీసేసుకుందాం. బాగా ఉడికింది ఫ్రెండ్స్, టేస్టీగా ఉంటుంది. గిన్నెలోకి తీసుకుందాం ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, గిన్నెలోకి తీసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.